రానున్న రోజుల్లో మ్యారేజ్ రిజిస్ట్రేషన్ లాగే లివ్ ఇన్ రిజిస్ట్రేషన్స్ కూడా రాబోతున్నాయా అంటే అవుననే అనిపిస్తోంది. ఎందుకంటే ఉత్తరాఖండ్లో యూనిఫామ్ సివిల్ కోడ్ అమల్లోకి రానుంది. ఆ రాష్ట్రంలో లివ్ ఇన్ రిలేషన్లో ఉండాలనుకుంటున్న జంటలు ఇకపై రాష్ట్ర ప్రభుత్వ అధికారిక పోర్టల్లో తప్పనిసరిగా రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. లేదంటే కటకటాల వెనక్కి వెళ్లాల్సి ఉంటుంది. ఉమ్మడి పౌరస్మృతి బిల్లును ఉత్తరాఖండ్ ప్రభుత్వం మంగళవారం శాసనసభలో ప్రవేశపెట్టింది. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై నినాదాల నడుమ ముఖ్యమంత్రి పుష్కర్ సింగ్ ధామి బిల్లును ప్రవేశపెట్టారు. ఈ కోడ్ అమల్లోకి వస్తే ఉత్తరాఖండ్ యూసీసీ అమలు చేసే తొలి రాష్ట్రంగా నిలవనుంది. మీడియాకందిన సమాచారం ప్రకారం సీఎం ధామి ప్రభుత్వానికి సమర్పించిన యూసీసీ ముసాయిదాలో ఈ నిబంధన గురించి పేర్కొన్నారు. ఈ బిల్లు కనుక ఆమోదం పొంది చట్టంగా మారితే లివ్ ఇన్ రిలేషన్షిప్లోకి వెళ్లాలనుకుంటున్న యువతీ యువకులతో పాటు ఇప్పటికే అందులో ఉన్నవారు తప్పకుండా జిల్లా అధికారుల వద్ద తమ బంధాన్ని నమోదు చేసుకోవాల్సి ఉంటుంది. అంతేకాదు, వారి వయసు 21 నిండి ఉండటంతో పాటు తల్లిదండ్రుల అనుమతి కూడా అవసరం. అయితే ఇది ప్రజా నైతికతకు వ్యతిరేకంగా ఉంటే మాత్రం రిజిస్టర్ చేయరు. అంటే జంటలో ఒకరికి ఇప్పటికే వివాహమై మరొకరితో రిలేషన్లో ఉన్న భాగస్వామి మైనర్ అయినా ఆ బంధాన్ని రిజిస్టర్ చేయరు. అలాగే బలవంతంగా కానీ గుర్తింపు వంటి వాటిని తప్పుగా చూపించే ప్రయత్నం చేసినా చిక్కుల్లో పట్టం ఖాయం. ఇటువంటి రిజిస్ట్రేషన్ పూర్తి చేసుకున్నాక రిజిస్టర్ వారికి రిజిస్ట్రేషన్ రసీదును అందజేస్తారు. ఈ రసీదు ఆధారంగా ఆ జంట ఇల్లు లేదా హాస్టల్ లేదా పీజీని అద్దెకు తీసుకోవచ్చు. లివిన్లో ఉంటున్న సమయంలో ఆ జంటకు పుట్టిన పిల్లలు ఆ జంటకు చెందిన చట్టబద్ధమైన పిల్లలుగా గుర్తింపు పొందుతారు. అలాంటి పిల్లలు వారి తల్లిదండ్రుల ఆస్తులపై అన్ని హక్కులను పొందుతారు. లివ్ ఇన్ రిలేషన్షిప్లో ఉంటున్న వారు విడిపోవాలనుకున్నా తిరిగి ఆ పోర్టల్లో నమోదు చేసుకోవాల్సి ఉంటుంది.